మహాభారతం ఆది పర్వం పంచమ శ్వాసం. ధృతరాష్ట్రుడు, పాండురాజు, విదురుడు భీష్ముని సంరక్షణలో పెరుగుతున్నారు. భీష్ముడు వారికి ఉపనయనం చేయించాడు. ముగ్గురు అన్ని విద్యలలో ఆరితేరిన తర్వాత ధృతరాష్ట్రునికి యువరాజు పట్టాభిషేకం చేయించాడు. విదురుని బుద్ధిబలంతో తన పరాక్రమంతో రాజ్యాన్ని సుభిక్షంగా పాలిస్తూ వచ్చాడు. భీష్ముడు ధృతరాష్ట్రునికి వివాహం చేయాలని నిశ్చయించుకున్నాడు. గాంధార దేశ రాజకుమారి గాంధారి ధృతరాష్ట్రునికి తగిన కన్యగా నిర్ణయించాడు. గాంధారికి నూరుగురు పుత్రులు కలుగుతారని వరం ఉంది కనుక వంశం చక్కగా అభివృద్ధి చెందుతుందని భీష్ముని అభిప్రాయం. పురోహితులను గాంధార దేశానికి పంపి గాంధారిని ధృతరాష్ట్రునికిమ్మని కోరాడు. గాంధార రాజు బంధువులు ఈ వివాహానికి అంగీకారం తెలపక పోయినా సుబలుడు, గాంధారి మాత్రం ఈ వివాహానికి అంగీకరించారు. గాంధారి తండ్రి మాటిచ్చాడు కనుక ధృతరాష్ట్రుణ్ణి భర్తగా ఎంచి అతనికి కళ్ళు లేవు కనుక తను కూడా కళ్లకు గంతలు కట్టుకుంది. గాంధార రాజు సుబలుడు గాంధారిని ఆమె సోదరుడైన శకునిని హస్తినాపురానికి పంపాడు. భీష్ముడు గాంధారితో ధృతరాష్ట్రుని వివాహం జరిపాడు. అదే సమయంలో భీష్ముడు గాంధారి పది మంది చెల్లెళ్లతోనూ మరొక నూరు మంది కన్యలతోనూ ధృతరాష్ట్రునికి వివాహం జరిపించాడు. నూట పదకొండు మంది భార్యలతో ధృతరాష్ట్రుడు సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ధృతరాష్ట్రుని తమ్ముడైన పాండురాజు కూడా సకల విద్యలలో ఆరితేరాడు. వేదాలు, శాస్త్రాలు, యుద్ధ విద్యల్లో నైపుణ్యం సంపాదించాడు. భీష్ముడు పాండురాజుకు వివాహము చేయ నిశ్చయించుకున్నాడు. కుంతీదేవి. యాదవరాజైన శూరుడు తన కుమార్తె పృథను తన మేనత్త కుమారుడైన కుంతీభోజునకు సంతానం లేని కారణంగా పెంచుకునేందుకు ఇచ్చాడు. ఒకరోజు కుంతీభోజుని ఇంటికి దుర్వాసుడు వచ్చి కొంతకాలం అతని ఇంట ఉండి పూజలు చేసుకుంటానని అన్నాడు. కోపిష్టి అయిన దుర్వాసునికి ఓర్పుగా సేవలు చేయటానికి కుంతీభోజుడు కుంతిని నియమించాడు. ఆమె అతి శ్రద్ధగా అతనిని సేవించింది. దుర్వాసుడు వెళుతూ కుంతి సేవలకు మెచ్చి ఆమెకు ఒక మంత్రాన్ని ఉపదేశించి ఆ మంత్రబలంతో కోరిన దేవతలు వచ్చి కుమారులను ఇవ్వగలరని చెప్పాడు.
ఒకరోజు కుంతి గంగా స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం వదులుతున్న సమయంలో దుర్వాసుని మంత్రం గుర్తుకురాగా ఆ మంత్రాన్ని పరీక్షించాలని అనిపించింది. వెంటనే ఆమె ఆ మంత్రం పఠించి సూర్యుని పిలిచి, దేవా, నీ వంటి కుమారుణ్ణి ప్రసాదించు అని వేడుకుంది. కుంతికి ప్రత్యక్షమైన సూర్యుడు ఆమె తను కన్యనని వారించినా వినక తన దర్శనం మంత్రమహిమ ఊరికే పోదని చెప్పి ఆమె కన్యత్వం చెడదని హామీ ఇస్తూ సహజ కవచ కుండలాలతో కుమారుణ్ణి ప్రసాదించాడు. ఏమి చేయాలో తోచని సమయంలో అమూల్యమైన రత్నాలతో పొదగబడిన బంగారు పేటిక ఒకటి నదిపైన తేలుతూ వచ్చింది. లోకోపవాదుకు భయపడిన కుంతి అమితమైన వేదనతో ఆ కుమారుణ్ణి ఆ పెట్టికలో పెట్టి గంగానదిలో వదిలివేసింది. సహజ కవచకుండలాలతో పుట్టాడు కనుక అతనికి కర్ణుడు అనే నామధేయం కలిగింది. నదిలో తేలుతూ పోతున్న ఆ పేటిక ఒక సుతుని చేతిలో చిక్కింది. అతనికి సంతానం లేని కారణంగా అతడు ఆ బాలుణ్ణి భార్య రాధకు ఇచ్చి పెంచమన్నాడు. బంగారము మణులతో దొరికినందుకు వలన అతనికి వసుసేనుడు అని పేరు పెట్టి పెంచుకుంటున్నారు. కుంతి మాద్రి పాండురాజుల వివాహం. కుంతి భోజుడు తన కుమార్తె కుంతికి స్వయంవరం ప్రకటించాడు. స్వయంవరంలో పృథ పాండురాజుని వరించింది. వారిద్దరికీ వివాహమైంది. ఆ తర్వాత పాండురాజు భీష్ముని అనుమతితో మద్రరాజు కుమార్తె మాద్రిని వివాహం చేసుకున్నాడు. వివాహం తర్వాత పాండురాజు దిగ్విజయ యాత్ర చేసి నాలుగు దిశలలో ఉన్న రాజులను కురు సామ్రాజ్యానికి సామంతులను చేశాడు. పాండురాజు నూరు అశ్వమేధ యాగాలు చేశాడు. పాండురాజుకు శాపం. ఒకరోజు పాండురాజు వేట నిమిత్తం అడవికి వెళ్ళాడు. ఆయనతో కుంతి మాద్రి కూడా వెళ్ళారు. ఒకరోజు ఎంత వెతికినా ఒక్క జంతువు కనపడక విసిగి చివరకు ప్రణయ కలాపంలో ఉన్న జింకలపై బాణం వేశాడు. అందులో ఆడు జింక చనిపోగా మగ జింక పాండురాజును చూసి, రాజా, వేటాడుట రాజుల ధర్మం. అయినా పరిగెత్తలేనివి, రోగంతో బాధపడేవి, ప్రణయ కలాపంలో ఉన్నవి అయినా జంతువులను వేటగాడు కూడా కొట్టడు. అన్ని ధర్మాలు తెలిసిన రాజు ఇలా కొట్టావు కనుక నువ్వు భార్యలను చేరిన మరుక్షణం మరణిస్తావు అని శపించి శపించి మరణించింది. ఆ శాపం విన్న పాండురాజు దుఃఖించి తన దగ్గర ఉన్నవి అన్నీ దానం చేసి భార్యలను చూసి మీరు కూడా హస్తినాపురం వెళ్ళండి అన్నాడు. వారు వెళ్ళటానికి నిరాకరించి భర్తతోనే ఉండి పోయారు. పాండురాజు ఉత్తర దిక్కుగా ప్రయాణం చేసి ఆశ్రమం నిర్మించుకుని ముని వృత్తిని అవలంబించి తపస్సు చేసుకోవడం మొదలుపెట్టాడు. ఒకరోజు మునులందరూ బ్రహ్మలోకానికి ప్రయాణం కావడం చూసి పాండురాజు కూడా వారితో బయలుదేరాడు. ఋషులు వారిని చూసి, ఇవి దేవ మార్గాలు, వీటి వెంట మీరు రాలేరు అన్నారు. పుత్రులు లేరు కనుక తను వెళ్ళటానికి తగని వాడనని పాండురాజు గ్రహించి మునులతో ఆ విషయం అన్నాడు. వారు దివ్య దృష్టితో చూసి, పాండురాజా, నీకు సంతాన యోగం ఉన్నది, సంతానం కోసం ప్రయత్నించు అని చెప్పారు. పాండురాజు కోరిక. పాండురాజు పురుషునికి ఈ లోకంలో దేవరుణం, ఋషి రుణం, పితృరుణం, మనుష్య రుణం ఉంటాయి. ఆ రుణాలు తీర్చకపోతే పుణ్యలోకాలు ఉండవు. యజ్ఞముల వలన దేవరుణం, వేదాధ్యయనం వలన ఋషి రుణం, దయాగుణంతో మనుష్య రుణం తీర్చుకున్నాను. కుమారులు లేనందున పితృరుణం తీరదు. శాపం వలన పుత్రుల యోగం లేదు కదా అని చింతించాడు. కుంతీదేవిని పిలిచి, సంతానం లేకుండా జీవించడం కంటే మరణించడం మేలు. కుంతి, నాకు ధర్మ మార్గంలో కుమారులను కని ఇవ్వవా అని అడిగాడు. కుంతి పుత్రులు ఆరు రకాలు. ఔరాసుడు, సహోడుడు, క్రీతుడు, పౌనర్భవుడు, స్వయం దత్తుడు, క్షేత్రజ్ఞుడు. వారిలో ఔరాసుడు, క్షేత్రజ్ఞుడు ముఖ్యులు. ఔరాసుడు పుట్టే యోగ్యత మనకు లేదు కనుక క్షేత్రజ్ఞుడు మేలు. దేవరణాయంతో పుట్టిన పుత్రుడు ఉత్తముడు. పూర్వము కేకేయ రాజుకు సంతానం లేని కారణంగా ఆయన భార్యను ఆ కార్యానికి నియోగించగా ఆమె పుంసంవాన హోమం చేయించి ఋత్విజ్ఞుల ద్వారా ముగ్గురు కుమారులను పొందింది. కాబట్టి క్షేత్రజ్ఞులను కని ఇవ్వు అని వేడుకున్నాడు. బదులు బదులుగా కుంతీదేవి, రాజా, మీ ధర్మపత్నులమైన మేము వేరెవ్వరినీ తలపలేము. పూర్వము పురువంశంలోని యతిత్వాషుడు అనే రాజు నూరు అశ్వమేధ యాగాలు చేశాడు.
అయినా విపరీతమైన భోగలాలసతో క్షయరోగం వచ్చి మరణించగా అతని భార్య అతనిని స్మరించి సంతానవతి అయింది. కనుక పాండురాజా, నువ్వు కూడా అలా సంతానాన్ని పొందవచ్చు అన్నది. పాండురాజు కుంతి చెప్పిన మార్గం ఆచరణ సాధ్యం కాదని అనుకున్నాడు. పాండురాజు కుంతితో, పూర్వము స్త్రీలు సర్వస్వతంత్రులు. వారు భర్త అనుమతితో కానీ భర్త అనుమతి లేకుండా కానీ సంతానవంతులయ్యేవారు. ఒకరోజు ఉద్దాలకుని భార్య ఋతుమతి అయిన తరుణంలో ఇంటికి అతిథిగా వచ్చిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు ఆమె యందు సంతానం పొందాలని అనుకున్నాడు. అది చూసిన ఉద్దాలకుని కుమారుడు కోపించి అది ధర్మవిరుద్ధమని భావించాడు. ఆ రోజు నుండి స్త్రీలు పురుషులను కోరకూడదని, అలా చేస్తే పాపం వస్తుందని కట్టడి చేశాడు. అప్పటి నుండి స్త్రీలు భర్త అనుమతి లేకుండా పరపురుషుణ్ణి చేరడం లేదు, కానీ భర్త అనుమతితో పొందవచ్చు. కల్మషపాదుడు తన భార్య దమయంతిని దేవరనాయం ప్రకారం సంతానాన్ని ఇమ్మని నియోగించగా ఆమె వశిష్ఠుని వలన అశ్మకుడు అనే కుమారుణ్ణి పొందింది. అలాగే నువ్వు కూడా దేవరనాయంతో నాకు పుత్రులను పొంది ఇవ్వు, నీకు చేతులెత్తి నమస్కరిస్తాను అని దీనంగా వేడుకున్నాడు. పాండవ కౌరవ జననం. పాండురాజు ఆవేదనకు విచలిత అయిన కుంతీదేవి పాండురాజుకు తనకు దుర్వాసముని ఇచ్చిన వరం గురించి చెప్పింది. కానీ కర్ణుని జననం తప్ప అంతా వివరించింది. కుంతి ఆ మంత్ర సహాయంతో సంతానం కలుగుతుంది కనుక ఏ దేవత సహాయంతో సంతానం పొందాలో ఆనతి ఇవ్వమని పాండురాజుని అడిగింది. పాండురాజు ధర్మదేవతకు మించిన దైవం లేదు కనుక అతనిని స్మరించి పుత్రుణ్ణి పొందుము. అలా భర్త చేత నియోగించబడిన కుంతి యమధర్మరాజుని స్మరించి కుమారుణ్ణి కన్నది. అతనికి యుధిష్ఠిరుడు అని నామకరణం చేశాడు. ఋషులు అతను కురువంశానికి రాజై ధర్మబద్ధంగా రాజ్యం చేస్తాడు అని పలికారు. హస్తినాలో గాంధారి కుంతీదేవి కంటే ముందే గర్భం ధరించిన ముందుగా ప్రసవించలేకపోవడంతో అసూయ చెంది తన గర్భాన్ని కొట్టుకుంది. అందువలన ఆమెకు గర్భస్రావం అయింది. అది విని వ్యాసుడు అక్కడికి వచ్చి ఆ మాంసం ముక్కలను నూట ఒక్క నేతి కుండల్లో భద్రపరిచి గాంధారితో ఆ కుండలను భద్రపరిస్తే వాటి నుండి నూరుగురు పుత్రులు ఒక కుమార్తె కలుగుతుందని చెప్పాడు. పాండురాజుకు మరొక కుమారుడు కావాలని కోరిక కలిగి వాయుదేవుని సహాయంతో ఒక కుమారుణ్ణి పొందమని చెప్పాడు. కుంతి వాయుదేవుని సహాయంతో కుమారుణ్ణి పొందింది. ఆకాశవాణి ఆ కుమారునికి భీమసేనుడు అని నామకరణం చేసింది. హస్తినాపురంలో గాంధారికి కలి అంశతో దుర్యోధనుడు జన్మించాడు.
ఒక్కొక్క రోజుకు ఒక్కొక్క కుమారుడు కలిగారు. నూరుగురు కుమారులు జన్మించిన తర్వాత దుశ్శల అనే కుమార్తె జన్మించింది. దుర్యోధనుని జననం తర్వాత గోచరించిన దుశ్శకునములను చూసిన భీష్మ, విదుర పురోహితాదులు కలత చెంది అతడు కులక్షయ కారకుడని అతనిని వదిలివేసి అందరినీ రక్షించమని, మిగిలిన కుమారులను పెంచుకోమని చెప్పారు. కానీ పుత్రుని మీద మమకారంతో ధృతరాష్ట్రుడు దుర్యోధనుని వదలడానికి అనుమతించలేదు. భీముని బలం. కుంతీదేవి ఒకసారి భీముణ్ణి ఎత్తుకుని దేవాలయానికి వెళుతున్న తరుణంలో ఒక పులి ఆమె మీదికి ఉరికింది. పాండురాజు దానిని చంపేలోగా కుంతి భీముణ్ణి ఒక బండరాతిపై జారవిడిచింది. కేవలం పది రోజుల శిశువు పడగానే ఆ రాళ్ళు పొడి పొడి అయ్యాయి. భీముని బలానికి పాండురాజు ఆశ్చర్యపడ్డాడు. ధృతరాష్ట్రునికి నూరుగురు కుమారులు కలిగారని విని పాండురాజుకు కూడా ఇంకో కుమారుడు కావాలని కోరిక కలిగింది. అతడు దేవేంద్రుని గురించి తపస్సు చేశాడు. దేవేంద్రుడు ప్రత్యక్షమై ముల్లోకాలను జయించగలిగిన కుమారుడు కలుగుతాడని వరమిచ్చాడు. కుంతీదేవితో దేవతల అధిపతి అయిన ఇంద్రుని అంశతో ఒక కుమారుణ్ణి పొందమని చెప్పాడు. కుంతీదేవికి ఉత్తర ఫాల్గుని నక్షత్రంలో తేజోవంతుడైన పుత్రుడు కలిగాడు. అప్పుడు ఆకాశవాణి, ఇతను కార్తవీర్యార్జునుని కంటే వీరుడవుతాడు, కనుక అర్జునుడని పిలువబడతాడు అని పలికింది. కుంతీదేవి గాంధారి సంతానవంతులైన తర్వాత మాద్రి సంతానం కొరకు చింతించడం చూసి పాండురాజు మంత్రమహిమ ద్వారా మాద్రికి సంతానం కలిగించమని అడిగాడు. కుంతి మాద్రికి మంత్రోపదేశం చేయించగా మాద్రి అశ్విని దేవతల అంశతో నకుల సహదేవులను పొందింది. పాండురాజు మరణం, మాద్రి సహగమనం. పాండురాజు భార్యలతో పిల్లలతో సంతోషంగా కాలం గడుపుతున్నాడు. ఒక వసంతకాలం సమయంలో ప్రకృతి మనోజ్ఞంగా ఉన్న సమయంలో పాండురాజు మాద్రి సౌందర్యానికి ఆకర్షితుడై బలవంతంగా ఆమెను చేరాడు. ఆపై శాపకారణంగా మరణించాడు. ఇది చూసిన మాద్రి భయంతో వణికిపోతూ భర్త శవాన్ని చూసి రోదించసాగింది. అక్కడికి వచ్చిన కుంతీదేవి జరిగిన విషయం గ్రహించి సహగమనానికి సిద్ధపడింది. కానీ మాద్రి అందుకు అంగీకరించలేదు. భర్త తన వలన మరణించినందున తను సహగమనం చేస్తానని చెప్పి తనకంటే సమర్థురాలైన కుంతికి ఐదుగురు పుత్రులను కాపాడే బాధ్యతను అప్పగించి తను భర్తతో సహగమనం చేసింది. కుంతీదేవికి అక్కడి మునులు సహకరించి వారిని తీసుకుని హస్తినాపురానికి వెళ్ళారు.
పాండురాజు కుమారులను చూడటానికి హస్తినాపుర ప్రజలు తరలివచ్చారు. దుర్యోధనుడు తన తమ్ముళ్లతో పురోహిత సమేతంగా ఎదురు వచ్చి వారిని సాదరంగా తీసుకువెళ్ళాడు. భీష్ముడు, విదురుడు, సత్యవతి, అంబిక, అంబాలిక వారికెదురు వచ్చి మునులను నమస్కరించి కుంతీదేవిని ఓదార్చి పాండుకుమారులను ఎత్తుకొని ముద్దాడారు. మునులు కుంతి సమేత సహితంగా పాండుకుమారులను వారికి అప్పగించి పాండురాజు మరణ వార్త, మాద్రి సహగమన వార్తను చెప్పారు. ఆ తర్వాత భీష్ముడు పాండుసుతులతో పాండురాజుకు ఉత్తర సంస్కారం చేయించాడు. ఆ సందర్భంగా అక్కడికి వచ్చిన వ్యాసుడు తన తల్లి సత్యవతితో, అమ్మ, ధృతరాష్ట్రుని కుమారులు దుర్మార్గులు, వారి ఆగడాలు మీరు చూడలేరు కనుక మీరు తపోవనానికి వెళ్ళి ప్రశాంతంగా జీవించండి అని చెప్పాడు. సత్యవతి అంబిక అంబాలికలను తీసుకొని తపోవనానికి వెళ్ళింది. కాలక్రమేణా ఆ ముగ్గురు స్వర్గస్థులైనారు. ధృతరాష్ట్రుడు తన కుమారులను, తమ్ముని కుమారులను భేదభావం లేకుండా పెంచుతున్నాడు. భీముడు తన బలంతో దుర్యోధనుని తమ్ములను ఆటలలో ఓడిస్తూ ఉండటం దుర్యోధనునికి సహింపరానిదిగా అయింది. అతని బల సంపన్నతకు ఈర్ష్య, భయం కలిగిన దుర్యోధనుడు మేనమామ తమ్ముడు దుశ్శాసనుడు శకునితో చేరి కుటిలోపాయాలు ఆలోచించసాగారు. భీముణ్ణి చంపి ధర్మరాజుని చెరలో పెట్టితే కానీ తనకు రాజ్యం దక్కదని అనుకున్నాడు. దీనికి శకుని వంతపాడాడు. ఒకరోజు పిల్లలంతా జలక్రీడల్లో మునిగి తేలి అలసిపోయి నిద్రిస్తున్న సమయంలో దుర్యోధనుడు తమ్ముళ్లతో చేరి భీముణ్ణి తీగలతో కట్టించి గంగానదిలో త్రోయించాడు. భీముడు ఒళ్ళు విరవగానే ఆ తీగలన్నీ పటాపంచలైనాయి. మరొక రోజు దుర్యోధనుడు సారథిని ప్రేరేపించి భీముణ్ణి నల్లత్రాచుతో కరిపించాడు. భీముని వజ్ర శరీరాన్ని ఆ పాముకురలు ఛేదించలేకపోయాయి. ఒకరోజు దుర్యోధనుడు భీమునికి కాలకూట విషము ఆహారంలో కలిపి తినిపించాడు. భీముడు ఆహార ఆహారాన్ని జీర్ణించుకున్నాడు. భీష్ముడు కుమారులందరికీ విద్యను మొదట కృపాచార్యుని వద్ద, ఆ తర్వాత ద్రోణాచార్యుని వద్ద నేర్పించసాగాడు. అప్పుడు జనామేజయుడు, మహర్షి, కృపాచార్యుడు ద్రోణాచార్యుల జన్మ వృత్తాంతం తెలపగలరా అని వైశంపాయనుడిని అడిగాడు.
కౌరవుల నామధేయాలు: దుర్యోధనుడు, దుశ్శాసనుడు, దుస్సాహుడు, దుశ్శలుడు, జలసంధుడు, సాముడు, సాహుడు, విందుడు, అనువిందుడు, దుర్దర్శుడు, సుబాహుడు, దుష్ప్రదర్శనుడు, దుర్మర్షణుడు, దుర్ముఖుడు, దుష్కర్ణుడు, కర్ణుడు, వివిశంతుడు, వికర్ణుడు, శలుడు, సత్వుడు, సులోచనుడు, చిత్రుడు, ఉపచిత్రుడు, చిత్రాక్షుడు, చారుచిత్రుడు, శరాసనుడు, దుర్మదుడు, దుర్విగాహుడు, వివిస్ వివిస్తుడు, వికటానుడు, నోర్ననాభుడు, సునాభుడు, నందుడు, ఉపనందుడు, చిత్రానుడు, విచిత్రవర్మ, సువర్మ, దుర్విమోచనుడు, అయోబాహుడు, మహాబాహుడు, చిత్రాంగుడు, చిత్రకుండలుడు, భీమవేగుడు, భీమలుడు, బలాకుడు, బలవర్ధనుడు, నోగ్రాయుధుడు, సుషేణుడు, కుండాదారుడు, మహోదారుడు, చిత్రాయుధుడు, నిషింగుడు, పాశుడు, బృందారాకుడు, దృఢవర్మ, దృఢక్షత్రుడు, సోమకీర్తి, అని అనుదారుడు, దృఢసంధుడు, జరాసంధుడు, సతుడు, సువాగుడు, ఉగ్రశ్రవుడు, ఉగ్రసేనుడు, సేనాని, దుష్పరాజుడు, అపరాజితుడు, కుండసాయి, విశాలక్షుడు, దూరదారుడు, దుర్జయుడు, దృఢాస్తుడు, సుహస్తుడు, వాయువేగుడు, సువర్చుడు, ఆదిత్యకేతుడు, బాహాశ్వి, నాగదత్తుడు, అగ్ర అగ్రయేయుడు, కవచుడు, క్రదనుడు, కుండనీడు, ధనుర్ధరోగుడు, భీమరథుడు, వీరబాహుడు, వలువలుడు, రుద్రకర్ముడు, దృఢరా అదృష్టుడు అదృశ్యుడు, కుండభేది, విరావి, ప్రమాదుడు, ప్రమది, దీర్ఘరోముడు, దీర్ఘబాహు, ఉడాడు ఉడారుడు, కనకధ్వజుడు, ఉపాయబాయుడు, కుండాసి, విరాజనుడు. నూట ఒకటవ కుండ నుండి దుశ్శల అనే ఆడపిల్ల జన్మించింది. కృపాచార్యుడు, ద్రోణాచార్యుడు, ద్రుపదుడు జన్మ వృత్తాంతం.
గౌతముడు అనే మహామునికి శరద్వంతుడు అనే కుమారుడు ఉన్నాడు. అతనికి వేదాధ్యయనంలో ఆసక్తి లేక ధనుర్విద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. ఇంకా సంపాదించాలని ఆశించి ఘోరమైన తపమాచరించాడు. అతని తపస్సు భగ్నం చేయడానికి ఇంద్రుడు జలపద అనే యువతిని పంపించాడు. ఆమెను చూసిన శరద్వంతుడు పరవశుడైనాడు. అతని చేతిలోని ధనుర్బాణాలు జారవిడిచాడు. అతనికి వీర్యపతనం జరిగి ఒక రేలు పొదలపై పడింది. శరద్వంతుడు తిరిగి తపస్సుకెళ్ళాడు. పతనమైన వీర్యం రెండు భాగాలుగా విడిపడి ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లవాడు జన్మించారు. ఒకరోజు శంతను మహారాజు వేటకు వచ్చి ఆ బిడ్డలను పక్కన ఉన్న ధనుర్బాణాలు, జింక చర్మాలు చూసి వారు బ్రాహ్మణ బాలురని గ్రహించి తీసుకువెళ్ళి పెంచుకున్నాడు. వారికి కృపి, కృపుడు అని పేర్లు పెట్టాడు. ఒకనాడు శరద్వంతుడు వచ్చి వారు తన పిల్లలని చెప్పి కృపునకు ఉపనయనం చేసి ధనుర్విద్య నేర్పించాడు. కృపాచార్యుణ్ణి భీష్ముడు పాండవ కౌరవులకు గురువుగా నియమించాడు. భరద్వాజముని గంగా తీరంలో తపస్సు చేసుకుంటున్నాడు. ఘృతాచి అనే అప్సరస గంగా నదిలో జలకాలాడుతున్నప్పుడు ఆమె వస్త్రం తొలగిన సమయంలో భరద్వాజుడు చూశాడు. అది చూసిన భరద్వాజునకు వీర్యపతనం జరిగింది. అతడు ఆ వీర్యాన్ని ఒక ద్రోణంలో దాచాడు. ఆ వీర్యం నుండి శుక్రాచార్యుని అంశతో ద్రోణుడు జన్మించాడు. భరద్వాజుని స్నేహితుడు పాంచాల దేశ రాజైన పృషతుడు. అతడు అరణ్యాలకు వెళ్ళి తపస్సు చేశాడు. అతడికి ఒకరోజు మేనక అనే అప్సరసను చూసి వీర్యపతనం జరగగా దాని నుండి ద్రుపదుడు జన్మించాడు. పృషతుడు ఆ బాలుణ్ణి భరద్వాజముని ఆశ్రమంలో ఉంచి పాంచాల దేశానికి వెళ్ళాడు. భరద్వాజ ఆశ్రమంలో ద్రోణుడు, ద్రుపదుడు కలిసి విద్య అభ్యసించారు. ద్రుపదుడు పాంచాల దేశానికి వెళ్ళి రాజయ్యాడు. ద్రుపదుడు అగ్నివేశుని వద్ద అస్త్రవిద్య నేర్చుకున్నాడు. కృపాచార్యుని చెల్లెలు కృపిని ద్రోణుడికిచ్చి భరద్వాజుడు వివాహం చేశాడు. వారిరువురికి అశ్వత్థామ అనే కుమారుడు కలిగాడు. పరశురాముడు తన ధనాన్ని బ్రాహ్మణులకు దానం చేస్తున్నాడని తెలుసుకుని ధనార్థి అయి ద్రోణుడు పరశురాముని వద్దకు వెళ్ళాడు. కానీ అప్పటికే ధనమంతా దానం చేసిన పరశురాముడు మిగిలి ఉన్న అస్త్రశస్త్రాలను మాత్రమే ఇవ్వగలనని చెప్పాడు. ద్రోణుడు అవి చాలని చెప్పి అస్త్రశస్త్రాలను ప్రయోగము ఉపసంహారాలతో నేర్చుకున్నాడు. ఒకరోజు ద్రోణుడు చిన్ననాటి స్నేహం పురస్కరించుకొని ద్రుపదుని వద్దకు వెళ్ళాడు.
ద్రుపదుడు గర్వి అయి స్నేహమంటే సమాన అంతస్తు ఉండాలని పేద బ్రాహ్మణునితో స్నేహమేమిటని అవమానించి పంపాడు. ఆ అవమానం భరించలేక ద్రోణుడు రాజ్యం విడిచి హస్తినాపురానికి వెళ్ళాడు. పాండవులు కౌరవులు విద్యాభ్యాసం. ద్రోణాచార్యుడు హస్తినాలో ప్రవేశించే సమయంలో జరిగిన సంఘటన ఆయనను పాండుసుతులకు కౌరవులకు గురువయ్యేలా చేసింది. పాండవులు కౌరవులు బంతితో ఆడుకునే సమయంలో అది ఒక లోతైన నూతిలో పడింది. వారు దానిని తీయటానికి విఫల ప్రయత్నం చేసి నిస్సహాయంగా చూస్తున్న సమయంలో అక్కడకు కుటుంబ సహితంగా వచ్చిన ద్రోణాచార్యుడు ఆ బంతిని ఒకదాని తర్వాత ఒక బాణాన్ని వేస్తూ బయటకు తీసి ఇచ్చాడు. రాజకుమారుల ద్వారా ఈ విషయం తెలుసుకున్న భీష్ముడు ద్రోణుణ్ణి రాజకుమారులకు ఆచార్యునిగా నియమించాడు. విద్య నేర్పడానికి ముందు అతడు రాజ రాకుమారులను చూసి మీలో నా కోరికను తీర్చగలవారు ఎవరు అని ప్రశ్నించాడు. అందరూ సంశయిస్తుండగా అర్జునుడు మాత్రం ముందుగా వచ్చి, గురుదేవా, నేను మీరు ఏది కోరితే అది చేస్తాను అన్నాడు. దేశ దేశాల నుండి వచ్చిన రాకుమారులతో కర్ణుడు కూడా ద్రోణుని వద్ద విద్య అభ్యసించసాగాడు. కర్ణుడు మాత్రం ఎప్పుడూ దుర్యోధన పక్షం వహించేవాడు. అర్జునుడు మాత్రం గురువును వినయ విధేయతలతో సేవిస్తూ ద్రోణుని ప్రేమాభిమానానికి పాత్రుడైనాడు. అశ్వత్థామకు అర్జునుడంటే విద్య మత్సరం ఉండేది. ఒకరోజు అర్జునుడు భోజనం చేస్తుండగా దీపమారిపోయింది. అర్జునుడు చీకటిలో అన్నం తింటూ ఉండగా చీకటిలో బాణప్రయోగం కూడా చేయవచ్చన్న ఆలోచన వచ్చి అలా అభ్యాసం చేయనారంభించాడు. అది చూసి ద్రోణుడు అర్జునుడిని పట్టుదలకు మెచ్చి పరశురాముని వద్ద తను నేర్చుకున్న విద్యనంతా నేర్పించాడు. దుర్యోధనాదులు భీముని బలము, అర్జునుని విలువిద్య నైపుణ్యం సహించలేకపోయారు. ఒకరోజు ద్రోణుడు రాజకుమారులకు విలువిద్యలో పరీక్ష పెట్టాడు. ఒక పక్షి బొమ్మను చెట్టు కొమ్మకు కట్టి ఒక్కొక్కరికి పిలిచి వారి ఏకాగ్రతను పరీక్షించగా అర్జునుడికి తప్ప ఎవ్వరికీ తగినంత ఏకాగ్రత లేదని గ్రహించాడు. ఒకరోజు ద్రోణుడు నదిలో స్నానమాచరిస్తుండగా ఒక ముసలి అతని కాలును పట్టుకుంది. అతడు రక్షించమని వేసిన కేకలకు రాకుమారులంతా దిక్కుతోచక పరిగెడుతున్న సమయంలో అర్జునుడు చాకచక్యంగా బాణం వేసి గురువుని రక్షించాడు. ఎప్పటికైనా అర్జునుడు ఒక్కడే ద్రుపదుని పట్ల తనకు కలిగిన పగ చల్లార్చగలడని గ్రహించి ద్రోణుడు అర్జునుడికి దివ్యాస్త్రాలను ఇచ్చాడు. ఏకలవ్యుడు ద్రోణుని కీర్తి విని హిరణ్యధన్వుడు అని ఎరుకల రాజకుమారుడు ఏకలవ్యుడు అతనిని తన గురువుగా ఎంచుకున్నాడు.
అతడు ద్రోణుని వద్దకు వెళ్ళి విలువిద్య నేర్పమని కోరాడు. హీనజాతి వాడికి విలువిద్య నేర్పడానికి ద్రోణుడు అంగీకరించలేదు. పట్టు వదలని ఏకలవ్యుడు అడవిలో ద్రోణుడి విగ్రహము పెట్టి భక్తితో విలువిద్యను సాధన చేశాడు. ఒకరోజు పాండవులు కౌరవులు వేట కుక్క తప్పించుకుపోయింది. అది ఏకలవ్యుడు సాధన చేస్తున్న ప్రదేశంలో మొరగగా సాగింది. ఏకలవ్యుడు ఏడు బాణాలు సంధించి ఆ కుక్క నోట్లో కొట్టాడు. ఆ బాణాలతో ఆ కుక్క పాండవుల చెంతకు రాగా అది చూసిన రాకుమారులు ఆ బాణాలు సంధించిన నైపుణ్యం విస్మయపరిచింది. వారు వెతుక్కుంటూ ఏకలవ్యుణ్ణి చూసి అతడు ద్రోణుడి శిష్యుడని అతని ద్వారానే అడిగి తెలుసుకున్నారు. అర్జునుడు ద్రోణునితో, గురువర్య, నేను మీ ప్రియ శిష్యుణ్ణి అని చెప్పారు కదా, నాకంటే ఏకలవ్యుణ్ణి విలువిద్యలో నైపుణ్యత అధికంగా ఇచ్చారెందుకు అని వేదనగా అడిగాడు. ద్రోణుడు అర్జునునితో ఏకలవ్యునికి దగ్గరకు వెళ్ళి అతని వద్ద గురుదక్షిణగా అతని బొటన వ్రేలిని గ్రహించి అర్జునుడిని జగదేక వీరునిగా చేశాడు. మహాభారతం ఆది.